గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో ఈ ప్రభుత్వాన్ని పూర్తిగా అస్థిర అస్థిరపరిచ పరిస్థితుల్లో ఈ వైసీపీ పాలన మనం చూస్తూ ఉన్నాం కొన్నాళ్ళ రఫ రఫా గంగమ్మ జాతర భయపెట్టి మళ్ళీ మేము వస్తే మీ సంగతి చూస్తామనే విధంగా మాట్లాడినటువంటి మూర్ఖులు కూడా మనం చూసాం ఎన్డిపి అనే ఒక సంస్థ నివేదికలో జంతు కొవ్వుతో కలిసిందని నివేదిక దాన్ని సిట్టు దాన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా అసలు నెయ్యి లేదు పాలు లేవు డైరీ లేదు కొన్ని కంపెనీలకి వాళ్ళు దాంట్లో దాంట్లో కంపెనీలు ఎలిజిబిలిటీ ఇచ్చి ఆ కంపెనీలతో అరవై లక్షల లీటర్ల నెయ్యిని రెండు వందల ముప్పై మూడు కోట్ల విలువైన ధనాన్ని వెంకటేశ్వర డబ్బుని ఉదహరించారని విషయాన్ని దోచారన్న విషయాన్ని ఇవాళ సిట్టి చెప్తే అదిగో నెయ్యి కాలం లేదు కదా మమ్మల్ని అన్నారని చెప్పుకుంటే లేదా అని అడుగుతున్నా మీ అందరికీ అసలు నెయ్యి కలడం ఏంటి అసలు వెంకటేశ్వర స్వామి ఇచ్చే ప్రసాదంలో కల్తీ కలపడం ఏంటి అసలు కల్తీ అన్న సహజం అని సకల సకల సేవ శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ లోతైన విచారణ జరిపించమంటే ముందు దానికి ఏమి సంబంధం లేదని చెప్తా ఉన్నారు జంతుకోవ్ కలిసిందా లేదా అనేది నిర్ధారణ చేయడానికి మరికొన్ని సంస్థలు కూడా ఇవాళ ఇవ్వడం జరిగింది జంతువులు కొవ్వే కాదు మానవ ప్రాణాన్ని వాళ్ళకి ఎండుకు ముక్క కింద భావించేటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం దాని చాలా ఉదాహరణలు ఉన్నాయి వాళ్ళ గొడ్డల వేటిని మీరు ఎలా ఎలా మార్చేసారో మీరు చూసారు కదా ఆర్ట్ అటాక్ కింద మార్చేసినటువంటి ఆ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే వాళ్ళ జంగారెడ్డి కల్తీ కలిసి ఎన్ని ప్రాణాలు పోయినాయి మీకు తెలుసు ఇలాంటి కల్తీలు కలిపితే దీంట్లో కెమికల్స్ కలిపి ప్రజలకు ప్రాణాన్ని హాని కూడా లేకుండా మీరు కల్తీ చేసి నెయ్యి ఇస్తే దానివల్ల ప్రాణాలు పోయిన వాళ్ళు ఎవరో మీకు చెప్పుకుని ఉండరు ప్రసాదం దీన్ని పోయినప్పుడు కూడా హార్ట్ అటాక్ అని ఇంకోటి అని అనుకుని ఉండొచ్చు మీకు ప్రాణం అంటే విలువ లేదు ఇవాళ పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడలేడు చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడలేడు అంటే మీకు సిగ్గులేని మాటలు మాట్లాడకండి ఇవాళ సిట్ రిపోర్ట్ ఏం తెల్చింది ఎన్డీడిపి రిపోర్ట్ ఏం తేల్చింది అసలు మీరు ఎక్కడికో ఉన్నారు అసలు వాళ్ళకి డైరీ ఉందా ఎన్ని లీటర్ల పాయిన్ కలిపారు ఎన్ని లక్షల ఎన్ని లక్షల కిలోల దీంట్లో కెమికల్స్ వాడారు అనేది కూడా వాళ్ళు లో మీకు ముందు తేడతల చేయబోతా ఉన్నాం ఇప్పుడు ఐదు సంవత్సరాల పాటు లూటు చేసిన వదిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గాని అదే విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గాని లోకేష్ గారు కానీ అందరూ కూడా ఎంతో కష్టపడి అన్ని చోట్ల కూడా ఈ యొక్క లోటు బడ్జెట్ ను పూడ్చుకుంటూ అన్ని ఓట ఊటిగా పనులు చేసుకుంటూ వస్తే ప్రభుత్వాన్ని గాడిలో పెడితే ఇవాళ మళ్ళీ మీరు తిరిగి మేము వచ్చేస్తా ఉన్నారు లేకపోతే మీరు వచ్చేదో చేసేస్తూ ఉన్నారు ఆ ఏదో చేసేస్తాం అనేది మొదలు పెడితే మీరు ఎవరో ప్రెస్ మీట్ పెడితే కూడా ఉండరు అది మీరు గుర్తి మందు ఏది చేయాలని మేము కూడా చేయగలం మీరు రాక్షస రూపంలో ఉన్నప్పుడు మిమ్మల్ని అందరం చూసాం ఇవాళ మీరు ఇంకేం చేయలేరు ఆ రూపం పోయింది ఇవాళ పూర్తిగా మీరు నాశనం అయ్యారంటే దానికి కారణం కలియుగ దైవం వెంకటేశ్వమి అనే విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను ఎందుకంటే నూట యాభై ఒకటి ఐతిహత్వం ఏంటి మధ్యలో ముప్పై సంవత్సరాలు సీఎం అని చెప్పుకున్నారు మీరు నూట డెబ్బై సీట్లు మాయని చెప్పుకున్నారు కి మీ బొంకుతో అలవాటైంది అబద్ధమే జేయంగా బతుకుతున్న జగన్మోహన్ రెడ్డి అండకో అందరూ కూడా ఇవాళ చెట్టుకు ఒకడో పుట్టకొకడో జైల్లో ఒకడో ఫారంలో ఒకడో ఎక్కడో ఒకడో బతుకుతున్నటువంటి వైసీపీ నాయకులు ఇవాళ ఇంకా సిగ్గు లేకుండా ఆ ఉన్నాడు ఆ నోరు కదా అడు ఆడు ఒక పాసి పెంటర్ అనమాటాడు వాడు ఏం మాట్లాడుతున్నారో అడిగే తెలియదు అంటే ఆడు ఈడు అంటాడు మళ్ళీని వెదవాని కూడా తిడతాడు ఇవాళ అమ్మటి రాంబాబు మాట్లాడాడు అది చాలా అన్యాయం జరిగిపోతుందంట ఇక్కడ ముద్దగడ్డ పద్మనాభం గారు ఒక ఆయన కాపులీడర్గా చెప్పుకుని ఆయన రెడ్డి గారు ఆయన ఒక లేఖ రాసాడు ఇమీడియట్ గా ఇదంతా పరిపాలన మార్చేయాలి కాపులకు చాలా అన్యాయం జరిగిపోతున్నారు కాపులకు నువ్వేం చేసావు ఎంతో మీ వెనకాల తిరిగి కాపులకు ఏం చేసావు ఇవాళ గత ప్రభుత్వంలో ఫైవ్ ఫైవ్ పర్సెంట్ ఇవాళ రిజర్వేషన్ చేసిన మాజీ ముఖ్యమంత్రి మరి ఇప్పుడు ముఖ్యమంత్రి అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఐదు శాతం కాపులు రిజర్వేషన్ ఇస్తే గత ఐదు సంవత్సరాల్లో జరిగిన వయసు ఇవ్వాలి దాన్ని తీసేస్తే నువ్వు పేరు మార్చేసుకున్నావు అంటే నీ నీ బుద్ధి ఏంటో అర్థమైంది వయసులో పెద్ద మేమంతా గౌరవించే వ్యక్తి నువ్వు మాట్లాడి లేక చూస్తే సిగ్గుపడతా ఉన్నావు నువ్వు కులం పేరే మార్చేసుకున్నావు కులం పేరు చెప్పి లక్షల మంది యువకులు నీ వెనకాల కేసుల్లో తిరిగారు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి కులం అనేది వాళ్ళ రాష్ట్రాన్ని వెళ్తలేదు వాళ్ళ కులం ఎక్కడా లేదు పవన్ కళ్యాణ్ గారు కులాన్ని కాదు సమాజానికి విలువ ఇవ్వాలి సమాజంలో అన్ని కులాలని కలపాలనే ఉద్దేశంతో నేను పార్టీ పెట్టాను వంద సార్లు చెప్తున్నారు చాలా మంది ఆయనకి రంగేస్తారు లేకపోతే కాపోడ పెడస ఎందుకు పెట్టాలి కాపోడి మీద కాపోడ ఎందుకు పెట్టాలి ముద్దగడ్ భద్రం ఎందుకు బయటకు వచ్చారు వాళ్ళ వాళ్ళు పెట్టండి వాళ్ళు ఎవరిని పెట్టండి దాని మీద మేము ఎవరి మీద పెడతాం వాళ్ళు జోగ్రామ్ మీద షేక్ వేస్తారు కాబట్టి ఇది రాంగ్ ట్రాక్ పట్టించి రాష్ట్ర ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి నాటిక బ్యాచ్ దొంగల బ్యాచ్ మళ్ళీ రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన ప్రజల మీద ఉందని చెప్పి చెప్పడానికే మీకు మేము తోడుగా ఉంటాం మీ దగ్గర ఎవడైనా ఏ అధికారినైనా మీరు చేసి చూడండి మీ సంస్థ ఏంటో అంతేగాని మేము వస్తే మేము వస్తే ఏం చేస్తా మూడున్నర సంవత్సరాలు ఉంది మేము ఈ లోపల ఏమైనా చేస్తే ఏంటన్నాను మాకెందుకు అత్తమారు గుర్తిస్తారు మేము వస్తే ఏం చేస్తాం మీరు రారు అనేది నిజం కానీ జనాన్ని నూట డెబ్బై ఐదుకి ఎలా మోసం చేస్తారు మళ్ళీ ఇప్పుడు అలా మోసం చేస్తారు మీరు ఓడిపోయేదాకా ప్రమాణ స్వీకారం ముహూర్తాలు పెట్టించుకున్నారు వైజాగ్లో ప్రమాణ స్వీకారం అన్నారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నారు దాన్ని పదకొండు చేసింది మూడు నామాల స్వామి వెంకటేశ్వర స్వామి కాబట్టి దాన్ని గుర్తు పెట్టుకోండి స్వామి అంటే ఏంటో తెలుసుకోండి మీ నాన్న చూసాడు అది నువ్వు కూడా చూసావు మరి తర్వాత మీరు చేసే పరిణామాలు ఎలా ఉంటాయి ఆయనే చూసుకుంటాడు కాబట్టి ప్రజలందరూ ధైర్యంగా ఉండండి మన కలియుగ దైవి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు ఏంటి అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు జన సైనికులు ఉన్నారు వీర మహిళలు ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు బీజేపీ నాయకులు ఉన్నారు నరేంద్ర మోడీ గారు ఉన్నారు మన వెనకాల మీరు భయపడాల్సిన అవసరం లేదు ప్రజలకు ఎప్పుడు వెన్నుదన్నుగా మేము ఉంటాం గెలిచినా ఓడినా అదే పందాల పోరాడతాం ఈ రోజుని జనసేన పార్టీ లైన్ ఎలాగ ఉంటది ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కి మీరు ఏం మాట్లాడతారు మాట్లాడి ఇదే బేవర్లో మనం కూర్చొని మాట్లాడుకుందాం